హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలను శనివారం మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘనాపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంట సరుకులు, కూరగాయలు పరిశీలించి శుచి శుభ్రత తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. విద్యా బోధన, భోజన వివరాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పైకి ఇది చిప్పేయాలమ్మా, చిప్పేస్తే లోపలికి మెత్తైనా ఉంది.
ఇదేంటి ఇల్లేమున్నది?
గట్టి
రగటి.
ఇయ్యమ్మ గంట
వీళ్ళు ఏమి వేసినావమ్మా? వీళ్ళు ఏమేమి వేసినావు?
టమాటా.
ఇంకా
ఆ కిటికీ తెరవమ్మా. సార్ జరగండి సార్ కొంచెం. ఆ కిటికీ తెరవండి అమ్మా, ఆ కిటికీ తెరవండి.
ఉడకలేదు,
అట్లున్నది కానీ
ఉడకలేదమ్మా, ఉడకలేదు. ప్రిన్సిపాల్ గారు, ఇప్పుడు మొన్న రాష్ట్ర ప్రభుత్వము కమిటీస్ వేసింది, ఫుడ్ సేఫ్టీ కమిటీస్ అని.
చూస్తా. అవును సార్,
మీరు ముందుగాల మీరు తిన్న తర్వాతనే పిల్లలు తినాలి.
తినేసి పెడతాం సార్ పిల్లలు.
అన్నం సరిగా ఉడకలేదు, ఈ కూర కూడా సరిగా ఉడకలేదు. ఆలుగడ్డ ఎందుకు ఉడకదమ్మా?
ఇంకా మెత్త చేసేయండి, పెట్టేసి ఇంకా మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి మెత్త చేయండి.
ఇంకోసేపు పెట్టదు.
కొంచెం పెట్టేసి కొంచెం వాటర్ గట్టిగా అయిపోయింది కదా.
ఈ ఈ వీళ్ళు సరిగా పని చేయకపోతే తీసేయండి.
ఓకే
వంట వాళ్ళు కనుక సరిగా శుభ్రంగా పని చేయకపోయినా, వంటలు సరిగా ఉడకపోయినా తీసేయండి.
ఓకే.
ఎందుకంటే పిల్లల ఆరోగ్యం ముఖ్యం మనకు.
పప్పు
ఇదేంటిది, పచ్చిపులుసా?
కాదు, రసం
పచ్చిపులుసే ఇది.
అంటే పప్పు వేయలేదు సార్, రసం మసలు పెడతారు. మనకి పచ్చి పులుసు డైరెక్ట్ రా పెట్టొద్దని ఉంది కదా, మసలు పెట్టి రసం
అంటే ఇప్పుడు దీన్ని ఏమంటారు? రసం అంటారు.
రసం అంటే పోపు వేసి కొంచెం మనము మిరియాల పొడి వేసి కరివేపాకు వేసి అది సాయంత్రం సాంబార్ ఉంటుంది సార్ నైట్.
ఎట్లుంది? మన ఇంట్లో ఉన్నట్టు చేసి ఉన్నదా? మరి అందుకే నేను తినాలి రోజు. అమ్మ, గిన్నె ఎండుమిరపకాయలు వేసావు, అవసరమా? గిన్నె ఇక చూడు బాబా బాబా బాబా, ఎందుకు గిన్నె ఎండుమిరపకాయలు?
సుగుణ
ఇలా పోపులో ఒక నాలుగైదు వేసుకోవాలి. మొత్తం వేసేసినవేంది? మనం కారం వేసినంత మిరపకాయలు వేసినవేంది?
ఇది పర్వాలేదు, బాగుంది. ఇదేంటిది? ఈ డ్రామా ఎవరు పెరుగు పెరుగు తోడిస్తుంది ఎవరు?
తోడేసినారమ్మా.
ఇది పెరుగు కాలేదమ్మా, నీళ్ళు నీళ్ళు ఉన్నది. నీ పేరేంటిది?
ఆ గిన్నెలోంచి ఇలా పోసిండ్రా?
ఎందుకు ఇట్లా
బేషన్ల నుంచి ఇలా పోసిండ్రా?
పెరుగా? ఇది ఏంటిది?
కొంచెం పెరుగు పెరుగా సార్, కొంచెం వాటర్.
తలకాయ లేదు ఈ పిచ్చిది ఉన్నది ఏంది?
మీకు చెప్పడం వస్తుంది. పెరుగాయండి
మజ్జిగ.
ఇది పెరుగు,
ఇది మేము
అది మజ్జిగనా?
ఇది మధ్యాహ్నానికి అది మజ్జిగ.
అదేంటిది?
పెరుగు తోడేసింది సార్. పొద్దున వచ్చి రాగానే తోడేస్తారు.
మరి ఈమెకు తెలియదు ఎందుకు మాట్లాడిస్తాను ఈమెతో?
ఈమె రామ్మ
అది కూడా దొరుకుతుంది.
అడబెట్టు.
చలికి చలికి దొరుకుతుంది.
సరిగ్గా
అది ఇంకా కావాలి.
కావాలి.
ఆ చెంచా తీయండి అక్కడి నుంచి.
నైట్ పూట వేస్తే నున్నగా అవుతుందని.
అమ్మ ఈ మూత మూతలు పెట్టు. మీరు ఏం చేయాలంటే పెరుగు కూడా అమ్మ రాత్రిపూటనే పెరిగేసి పెరుగు తోడేసి పెట్టాలి.
చల్లగా అవుతుంది.
చల్లగా
అని ఇప్పుడు పొద్దున రాగానే ఇస్తున్నారు సార్. ఇట్లా మంచిగా ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ వరకు పిల్లలు ఇష్టంగా తింటున్నారు తీయగా.
కానీ పొద్దుగా కదా,
రాగానే ఫైవ్ థర్టీ సిక్స్ వరకు.
కొంచెం అంతే ఉంది. ఇదేంటిది?
టూ బౌల్స్ అయితే క్వాంటిటీ
దాని మీద ఏం పెట్టారు?
అది పప్పు సార్, నైట్ సాంబార్కి.
ఇవన్నీ red green gram, red gram,
Account madam Suguna, account madam పిలవా.
పల్లిపట్టి.
బెల్లం ఉంది సార్, ఇక్కడ పల్లి పట్టు
పల్లిపట్టి చేస్తారా మీరు?
లేదు సార్, ఇది కూడా ప్రొవిజన్ వస్తుంది.
అంటే పిల్లలకు తీసి ఒక్కొక్క పీస్ ఇస్తారా?
ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ నుంచి. శనగలు
అంటే గుడాలు వేస్తారమ్మా?
స్నాక్స్ సార్, మండే రోజు పెసర్లు,
ఇవి కూడా అవే కదా, బొబ్బర్లు ఇవి.
బొబ్బర్లు,
చక్కి
నెక్స్ట్ ఫ్రూట్స్.
రైస్ తీయండి, ఒక బ్యాగ్ ఒక బాక్స్ బయటికి తీయండి. సైజ్ ఎట్లా ఉండే చూడండి.
సరే
ఏ మీరు మూడు నీ మీద పడుతుంది, నువ్వు తీస్తే వాళ్ళు తీస్తారా?
అమ్మా, ఒక రండమ్మ లోపలికి వర్కర్స్ అమ్మ, పర్వాలేదు జరగమని రండి
ఏ అదే
మన స్టాఫ్ ఆట ఒకరు.
రండి.
కేజీబీ వర్కర్స్.
రాండమ్మా స్టాఫు.
వంటోళ్ళని రమ్మను.
ఒకరు రాండి ఒకరు.
అంటే పోతాం.
మీరు కొంచెం బండి, మీరు బయటికి పండి, మీరు బయటికి పండి. ఇగో ఇది తీసుకో. ఈ ఎక్సైజ్ చూసి తీసుకుంటున్నావు అమ్మ నువ్వు?
చూసి ఫుడ్ లీడర్స్ తీసుకుంటారు సార్.
ఎత్తి బయటికి తీ ఒకటి ట్రేది.
ఒక ట్రే మొత్తం తీయండి.
మరియు ఎక్సైజు మన గురుకుల పాఠశాలలకు చిన్న సైజులు ఇస్తున్నారు.
అవును సార్, ట్రే మొత్తం మనం జోకుతుంటాం సార్.
నేను ఏమంటానంటే మీరు జోకి మన వెయిట్ ప్రకారం ఉంటేనే ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి కదా, ఫిఫ్టీ.
థర్టీ. అవును సార్. అవును సార్.